హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మేము గుడి కాడికి వచ్చినాం. చూసిరా, గుడి ఇదే అని చూపిస్తుంది. చూసిరా, నేను మా చెల్లి ఉడుకుతున్నాం. చూసిరా, రాక్షసుల కేశం వేసిర్రు.
అయితే మనము ధర్మస్థలకు వచ్చినాము.
వచ్చినాం.
ఇక్కడ మాత్రం వర్షం పడుతుంది.
ఫుల్ వర్షం పడుతుంది.
ఇప్పుడు దర్శనానికి అనేసి మేము వెళ్తున్నాము.
తడుచుకుంటూనే పోవాలి. వర్షం ఆగింది.
దర్శనం చేసుకొని ఇక్కడికి ధర్మస్థలంలో ఉండే దేవుడు ఎవరంటే మంజునాథ స్వామి. మనం లోపలికి టెంపుల్లోకి వెళ్ళి దేవుని దర్శించుకుందాం. అది మీకు కూడా చూపిస్తా. కానీ ఫోన్ అలో ఉంటే చూపిస్తా, లేకపోతే మీకు చూపించేంత వరకు.
చూడండి ఫ్రెండ్స్, మా చరణ్ వస్తుండు. చూసిరా మా చరణ్? ఇది చూసిరా, మా పిన్ని బాబాయ్ ఫోటో దిగుతుర్రు. ఇదిగోండి మా పిన్ని బాబాయ్ ఫోటో దిగుతుర్రు. చూసిరా, ఫోటో అత్తే దిగుతుర్రు.
ధర్మస్థల మంజునాథ స్వామికి జై. ఇక్కడ ఇక్కడ.
చూసిరా ఫ్రెండ్స్, లోపలికి అయితే వచ్చినాం. ఇదిగో మా మమ్మీ, ఇదిగో మా సుధాకర్ బాబాయ్ హాయ్ చెప్తుండు. ఇదిగోండి చూసిరా, ఫ్యాన్ అంత పెద్ద ఉంది, గిర్రా గిర్రా తిరుగుతూనే ఉన్నది. అలాగే చిక్కినాం అనుకో కన్ఫామ్ మనం తిరుగుతూనే ఉండాలి. ఇదిగోండి ఫుల్ రష్ ఉంది. ఇది పీజు ఉంది, ఇది ప్లాజోలు ఉంది. లోపల అయితే మేము తొందరగా వచ్చినాం. చూసిరా, మా చరణ్ అటు ఇటు చూపిస్తుంది. మేము తొందరగా వచ్చినాం. తొందరగా వచ్చైనా ఇంతమంది రష్ అయ్యారు. చూసిరా, ఇంత రష్ అయింది తొందరగా వచ్చిన. ఇదిగోండి మేము మా అన్న, ఇదిగో నేను కిరాక్ అంటున్నా. ఆడుకుంటున్నాం.
పడిపోతామమ్మా, కూర్చో.
ఇక్కడ ధర్మస్థలాలలో కొబ్బరికాయకు జుట్టు లేకుండా కొబ్బరికాయ ఇస్తారు. ఏ టెంపుల్లోనైనా జుట్టు ఉన్నదే కొడతాం మనము, కానీ ఇక్కడ ఇదే స్పెషల్, జుట్టు లేకుండా ఉండడమే కొబ్బరికాయ. ఈ దేవుని గుడిలో మాత్రమే స్పెషల్ ఇది.
చూసిరా ఫ్రెండ్స్, కొబ్బరికాయని అది తలకాయ లేకుండా కొట్టాలంట, బొచ్చు లేకుండా. నేను ఏడలే, ఎప్పుడు వీటిలో కొట్టాలి. చూసిరా, ఇదిగోండి ఫ్లోర్ మొత్తం రింగులు రింగులు ఉంది, రౌండ్ రౌండ్. మా చరణ్, ఇదిగోండి మా మమ్మీ, ఇదిగో మా బాబాయ్, మా చెల్ల, ఇంకా మా బాబాయ్, పిన్ని. ఇదిగోండి ఆడ అన్నం అనుకునేది. చూసిరా, అందరం బడబాట్లోనే వస్తున్నాం, అదే షర్ట్ లేకుండా. చూసిరా, దేవుని షర్ట్ లేకుండానే చూడాలంట దర్శనం. ఇక దర్శనం అయిపోయింది. చూసిరా, నేను మా అన్న, ఇదిగోండి మా మమ్మీ, అందరం షర్ట్లు ఇప్పి వస్తున్నాం. ఇదిగోండి మా చరణ్ వస్తుంది షర్ట్ ఇప్పి.
ఇప్పుడు మేము దర్శనం కంప్లీట్ చేసుకొని ఇక్కడికి వచ్చినాము. దర్శనం మాత్రం చాలా చాలా బాగా జరిగింది, నిదానంగా జరిగింది. మేము మంచిగా చేసుకొని వచ్చినాము. ఇప్పుడు ఇక్కడ అమ్మవారి గుడి ఉంది. అమ్మవారిని కూడా మంచిగా దర్శనం చేసుకున్నాము. ఇక్కడ అమ్మవారి స్పెషల్, ఇప్పుడు నవరాత్రి స్పెషల్గా ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఇక్కడ ఈ ప్లేస్ అందరూ చూడదగ్గ ప్లేస్ ఇది. అందరూ కంపల్సరీగా ఒకసారి ఈ ప్లేస్ ని దర్శించుకోవాలి, దేవుణ్ణి, మంజునాథ స్వామిని. చాలా బాగుంది, మీరు కూడా దర్శించుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Bye bye.
పక్కన బెల్ ఐకాన్ మాత్రం కొట్ట మర్చిపోకండి. Bye bye. ఇప్పుడు
Bye.
ఫ్రెండ్స్, మేము ఇప్పుడే లోపలికి పోయి వచ్చినాం. ఎట్లుందో చూడండి, సూపర్ ఉంది. చూసిరా ఫ్రెండ్స్, ఇప్పుడైతే దర్శనం అయిపోయింది, బయటికి వెళ్ళినాం, స్నాక్స్ తింటున్నాం. ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్త వాళ్ళు వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye. పక్కన బెల్ ఐకాన్ మాత్రం కొట్టి మర్చిపోకండి. Bye bye. చూసిరా, ఇదే రూటు ఇప్పుడు మేము పోవాల్సింది. నెక్స్ట్ ట్రిప్ గోవా, అక్కడికి వెళ్ళాక చూద్దాం ఎలా ఉంటుందో. సరేని, లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కన బెల్ ఐకాన్ మాత్రం కూడా మర్చిపోకండి. Bye bye. ఇదిగో మా డాడీ అయితే నైట్ పోదాం అంటుండు. నైట్ అవుతుందా పొద్దుగాల అయితే చూడాలి. గోవా.